హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇవాల్టి వీడియో అయితే పొద్దున్నే లెగడంతోనే ఇక్కడ దబరైతే కడిగేసి అన్నం అయితే పెడుతున్నానండి. ఇంకా బాబు స్కూల్కి అయితే క్యారేజ్ కట్టాలి కదా, సో అందుకే రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా అలాగే ఆ ముందు రోజు కొంచెం పెరుగు అవి ఉంటే అవైతే ఫ్రిడ్జ్లో పెట్టడానికి అయితే తీసుకెళ్తున్నాను అనమాట. సింపుల్గానే ఉంటుంది ఇవాళ వ్లాగ్ అయితే. వంటగదిలో పనులు, వంటలు అవన్నీ అయితే నేను ఈరోజు ఏం Shoot చేయలేదులేండి, జస్ట్ కొంచెం పై పైన మాత్రమే Shoot చేశా. ఎందుకంటే అవి Shoot చేశానంటే ఇంక వేరే పనులు కూడా Shoot చేయాలి. అంటే నేను చీరలు అవి తీసుకున్నా అవి చూపించాలి అట్లా అనుకున్నాను. సో అవన్నీ Shoot చేసేస్తే మరీ లెంత్ అయిపోతుందిలే అని చెప్పి కిచెన్లో ఉన్న పనులు అయితే కొంచెం మాత్రమే Shoot చేసా. అప్పటికే అయిపోయిందండి, అంతా అయిపోయింది. కొన్ని గిన్నెలు మాత్రమే ఉన్నాయి. ఇంకా అందుకే కౌంటర్ టాప్ అంతా నీట్గా క్లీన్ చేసేసి గిన్నెలు అయితే ఒక్కొక్కటిగా కడుక్కుంటూ వస్తున్నా. కూరలన్నీ స్టీల్ గిన్నెలోకి అంతా తీసిపెట్టి కడిగేసుకున్నా. ఇక ఆ తర్వాత అయితే ముందు రోజున వేసిన బట్టలు అయితే ఉన్నాయి, అవైతే తీస్తున్నా అనమాట. ఎందుకంటే వర్షానికి రెండు రోజులు కూడా ఆరలేదు, అందువల్ల అలానే ఉంచేసాను. మాకు ముందు వైపు వేస్తే జల్లు అంతగా పడదు కాబట్టి. ఇక ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి మిషన్ అయితే వేసాను అనమాట. ఇంకొకసారి మిషన్ వేసేసి అవి కూడా ఆరేసేసాను. తర్వాత శారీ, డ్రెస్సులు, టాప్స్ అవి కూడా ఉంటే క్విక్ వాష్లో పెట్టేసి ఆరేసేసాను అనమాట. ఇంకా ఎండ వచ్చినప్పుడే కొంచెం వేసుకోవచ్చులని కొంచెం ఎండగానే ఉండింది ఆ రోజు. ఇంకా తర్వాత ముందు రోజు బట్టలు అవన్నీ కూడా నేను లైట్గా ఆరినాయి అని చెప్పి తీసి చిన్న బెడ్రూమ్లో మంచం పైన వేసేసానండి. ఇప్పుడు అవన్నీ హాల్లో వేసుకొని మడతలు వేసుకుంటూ ఉన్నాను అనమాట. నాకు బట్టలు మడత పెట్టడం అంటే అసలు ఎంత బద్ధకమో నిజంగా అండి, ఎందుకో తెలియదు. బట్టలు అయితే అసలు మడత పెట్టడం నాకు చాలా చిరాగ్గా అనిపిస్తుంది, కానీ తప్పదు కదా. ఒకటి రెండు రోజులు తప్పించుకున్నా మూడో రోజు మొత్తంగా మడత పెట్టాలి. సో అందువల్ల ఇక్కడైతే అన్ని మడత పెడుతూ ఉన్నాను అనమాట. హాల్లో అలా వేసుకొని ఏదో ఒకటి వింటూనో చూస్తూనో ఏదో ఒకటి చేస్తూ బట్టలు అయితే మడత పెట్టుకుంటూ ఉంటాను అనమాట. సో టాప్స్, లంగాలు, ఇంకా నాయి హస్ మా హస్బెండ్ ఎవరి ఎవరి బట్టలు వాళ్ళు సపరేట్ సపరేట్గా అయితే పెట్టేస్తాను. అప్పుడు సర్దుకోవడానికి కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది కదా, సో అందువల్ల ఇంకా సపరేట్గా పెట్టేస్తాను. నా మా వారివి అలాగే బాబువి ఇద్దరివి కూడా ఒక బెడ్రూమ్లో పెడతానండి. నావి మాత్రం చిన్న బెడ్రూమ్లో పెట్టేసుకుంటా. సో ఎందుకంటే నా నేను పెట్టుకునే ర్యాక్లో డోర్స్ అవి ఉండవు. సో అందువల్ల కొంచెం మనం ఒకటి తీసుకున్నా కొంచెం అటు ఇటు పడిపోయినా మనం ఇంకోటి మళ్ళీ పెట్టేస్తాం. వాళ్ళిద్దరు అలా కాదు, ఒకటి గెలికారంటే నాలుగైదు గెలికేస్తారు. ఇంకా అందువల్ల అలా రోజు సర్దాలన్నా మనకు విసిగే కాబట్టి మనం ఆ టైంలో అక్కడ ఏదో పనిలో ఉంటాం కదా, ఇంకా అందువల్ల డోర్స్ ఉన్న కబోర్డ్స్ అయితే వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. నేను బట్టలు సర్దేటప్పుడు మాత్రమే అవి సర్దుతాను. నేను ముందు వెళ్ళి వాళ్ళు గెలికేశారు కదా వెమ్మటే వెళ్ళి అయితే సర్దును. తీసుకుని వాళ్ళు డోర్స్ వేసిన తర్వాత మళ్ళీ బట్టలు మడత పెట్టి పెడతాను కదా, అప్పుడు ఒక్కసారిగా సర్దుకొని పెట్టేస్తా. ఈ చొక్కాలు అయితే ఇక్కడ తగిలిచేస్తానండి హ్యాంగర్కి. చొక్కాలు అలాంటివి అయితే మడత పెట్టను. మా వారు ఐరన్ లేకపోయినా వేసేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటారండి. పర్ఫెక్ట్గా ఐరనే ఉండాలని అని ఏమి ఉండదు పాపం తనకి. సో ఇంకా అందువల్ల అవి హ్యాంగర్కి అయితే తగిలిచ్చేస్తాను. మనము వాషింగ్ మిషన్లో వేస్తాం కదండి, ఖచ్చితంగా ముడతలు అయితే వస్తాయండి బట్టలకి డ్యామ్ షూర్గా. కాటన్కి అయితే మరీ ఎక్కువ, ఇంకా మడతలు పెడితే అవి ఇంకా ఇదైపోతాయి. సో పై ఆ పై ర్యాక్లు అన్నీ కూడా మా హస్బెండ్ ఉంటాయి, కిందంతా కూడా బాబు ఉంటాయి అనమాట. సో ర్యాక్ పెద్దదిగా ఒకటేగా ఇచ్చేసారు కదా, అందువల్ల నాలుగు ఇదిగా పెట్టుకుంటా. లుంగీలు, night pants, jeans pants, shirts మాత్రం బయట ఉంటాయి. ఇదనమాట నేను పెట్టుకునే ర్యాక్. ఈ బుడ్డి రెండు ర్యాకులు నా బట్టలు ఉంటాయి డైలీ వేర్వి. ఈ బీరువాలో అంతా కూడా కొంచెం మంచివి శారీస్ అవి ఈ బీరువాలో ఉంటాయి అనమాట.
సో అది పాపం బీరువాలో మా బుడ్డోడికి మాత్రమే కొన్ని మంచిగా ఉంటాయి, కానీ మా ఆయన అయితే అసలు ఏమీ ఉండవు. ఆయన డ్యూటీకి వెళ్ళే అతను కదండి, రోజు కూడా వాడేస్తూనే ఉంటారు కదా. సో మనం అంటే ఇంట్లో ఇలాంటి డ్రెస్సులు వేసుకుంటాం, చీరలు ఏం కట్టుకొని తిరగం కదా మంచి మంచివి. సో అది సో గోడకైతే మాకు చెమ్మ వస్తుందండి, వర్షం పడింది అని చెప్పాను కదా వరుసగా వన్ వీక్, అందువల్ల తేమ అయితే దిగుతుందనమాట గోడకి. వెనకాల ప్లాస్టింగ్ లేదట, అందువల్ల తేమ అయితే దిగుతుందంట. మరి అక్క వాళ్ళకైతే చెప్పాము, ఓనర్ అక్క వాళ్ళకి, మరి ఏదో ఒకటి చేస్తామన్నారు, చూడాలి. అందుకే బీరువాని కూడా మేము ఇటువైపుకి తిప్పామండి. అటువైపు కిటికీ ఉండడం వల్ల ఆ తేమంతా బీ కిటికీలోంచి వాటర్ జల్లులాగా పడి బీరువా కిందకు వచ్చేసాయి. సో కొంచెము మనకు అక్కడ తిప్పు తుప్పులాగా వచ్చేసింది అనమాట. తర్వాత మేము అబ్జర్వ్ చేసి బీరువాని ఇటువైపుకి అయితే మార్చేసాము. ఇక్కడే అండి, ఇక్కడ నేను స్వాతి షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు మొన్న చీరలు అలాగే నైటీలు తీసుకున్నాను కదా, అవైతే ఇక్కడ వ్లాగ్లో మీకు చూపిద్దాము. అలాగే కొన్ని ఇవి అచ్చంగా షార్ట్స్ అయితే రెండు వీడియోస్ క్లిక్ చేశాను. అవి షార్ట్స్లో క్లియర్ వీడియో ఉంటుంది, వాటి క్వాలిటీ ఎలా ఓపెన్ చేస్తే ఎలా ఉన్నాయి అన్నీ కూడా షార్ట్స్లో పెట్టాను. సో ఇంకా అందువల్ల లెంత్ అయిపోతుందిలే అని చెప్పి ఆ రోజు వంటగదిలో వీడియో పెద్దగా Shoot చేయాలి. సో ఇవి నైటీలు వచ్చేసి ఫోర్ నైంటీ నైన్కి ఫైవ్ నైటీస్ అనమాట మనకు ఆఫర్లో వచ్చాయండి. సిల్క్ మిక్సింగే, అవి మనకు ఖచ్చితంగా బయట నూట యాభై రూపాయలు ఉంటుంది. చాలా పెద్ద పన్ననే ఉందండి, చాలా ఫ్రీ సైజ్ అనమాట. నూట యాభై రూపాయలు పెట్టి బయట నైటీస్ తీసుకున్నా చాలా చిన్నవే వస్తున్నాయి, బట్ ఇది ఫ్రీ సైజ్. ఈ నాలుగు చున్నీలు అయితే ఒక వంద రూపాయలు అండి. సో నాలుగు చున్నీలు అయితే తీసుకున్నాను. ఇవి కూడా నైంటీ నైన్ నాలుగు కూడా. ఒకటి మనకు బయట అయితే యాభై రూపాయలు ఉండేది, ఆఫర్ వచ్చాయి కాబట్టి సర్లే ఉంటాయి కదా నైటీస్ మీద వేసుకోవడానికి అని చెప్పి తీసుకున్నా. ఈ చీరలు నేనైతే ఇంట్లో బ్లౌజెస్ ఉన్నాయి, వీటికి మ్యాచ్ అయ్యి అన్నీ దృష్టిలో పెట్టుకొని తీసేసుకున్నా అండి. దీనికి మీద బ్లాక్ వేద్దాం, దాని మీద ఎల్లో బ్లౌజ్ వేసేద్దాం అని చెప్పి తీసుకున్నా. బట్ తీసుకున్న తర్వాత అవి రెండు బ్లూలు అయిపోయినాయి, కొంచెం డిఫరెంట్గా తీసుకుంటే బాగున్నాయి అని అనిపించింది. బట్ ఏం చేస్తాం, తీసేసుకున్నాం కదా. సో ఆ రోజు బిల్ అయితే నాకు ఆ శారీస్కి వాటి వరకు అయితే అయ్యిందండి. నాకు ఆ రోజు ట్వెల్వ్ హండ్రెడ్కి ఏమో తీసుకున్నాను అనమాట మొత్తము. అంటే ఆ చీరలు అమ్మవార్లకి పెడదాం అన్నట్టు తీసుకున్నానండి. ఒక చీర అయితే ఎల్లమ్మవారికి కూడా పెట్టాను, మీరు చూసుంటారు షార్ట్స్లో, వీడియోలో వస్తుంది. సో మిగిలిన రెండు చీరలు కూడా అమ్మవార్లకి అన్నట్టు తీసుకున్నా. వాళ్ళకి పెట్టిన తర్వాత నేను కట్టుకోవడానికి వీలు కుదురుతుంది అని. మరీ పెద్ద పెద్దగా పట్టు చీరలు, మరీ గ్రాండ్గా చీరలు పెట్టే అంత బడ్జెట్ అయితే లేదండి. సో అందువల్లే సింపుల్గా ఇలా తీసుకున్నా. మనం భక్తితో పెట్టాలి కానీ ఏ చీర అయినా కూడా ఒకటే కదా. సో అందువల్ల మాత్రమే ఇలా తీసుకున్నానండి. ఏంటి ఇలా పెడతారా అని మళ్ళీ మీరు కామెంట్ చేయొద్దు, మనకు ఉన్నంతలో మనం పెట్టుకోవడంలో తప్పు లేదు కదా. సో అది ఇంకా ఈ చీరలు అయితే పెట్టాలా బ్లూ కలర్ పెట్టకూడదా అనేసి నేను అక్కడ అడుగుతున్నాను అనమాట మిమ్మల్ని. బ్లూ కలర్ పెట్టచ్చా లేదా ప్లీజ్ చెప్పండి అనేసి, షేర్ చేయండి అనేసి అడుగుతూ ఉన్నాను అనమాట. అదే అక్కడ నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా చున్నీలు వచ్చేసి మనకు పెద్దగానే వచ్చాయండి, మరీ చిన్నగా అయితే రాలేదు. నేను అది ఇప్పడం ఎందుకులే, ఇప్పుడు ఏం యూజ్ చేయట్లేదు కదా, నేను విప్పలేదు. కానీ మనం మామూలుగా బయట హండ్రెడ్ రూపీస్ చున్నీస్ కొనుక్కుంటే ఎలా ఉంటాయండి, సేమ్ అలాగనే ఉన్నాయన్నమాట. మరీ బుడ్డ చున్నీలు వచ్చేసేయడం అలా అయితే ఏం లేదు, పర్లేదు బాగానే ఉన్నాయి. ఇంకా ఆ తర్వాత బాబు అయితే స్కూల్ నుంచి వచ్చే టైం అయింది, వ్యాన్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా అందుకే నేను ఇక్కడ తల అయితే దూకుంటూ ఉన్నాను అనమాట. ఇంకంటే వ్యాన్ దగ్గరికి వెళ్ళి దింపుకోవాలి కాబట్టి అప్పటి వరకు హెయిర్ పైకి పెట్టి క్లిప్ పెట్టేస్తున్నానండి. ఇంకొంచెం ఆయిల్ అనేది రాసేసి జడ ఇలా అల్లుకొని వేరే రబ్బర్ బ్యాండ్ అయితే నాకు ఏం కనపడలేదు అనమాట. సో ఇంక అందుకే ఈ రబ్బర్ బ్యాండ్ అయితే యూస్ చేసేస్తున్నా. అమ్మో చాలా మంది నేను నాకు రబ్బర్ బ్యాండ్ అనేది గబుక్కుని రాదండి, ఎందుకో రబ్బర్ రబ్బర్ అనే వస్తుంది. మన సవరం వీడియోలు హెయిర్ స్టైల్ వీడియో చూసిన అక్క రబ్బర్ రబ్బర్ కాదు రబ్బర్ కాదు లబ్బర్ అను రబ్బర్ కాదు లబ్బర్ అని ఎంతమంది చెప్పారో అదేంటోనండి అలానే వస్తుంది. ఇప్పుడు గుర్తుపెట్టుకొని మరీ రబ్బర్ బ్యాండ్ అంటున్నాను. సో ఇప్పుడు కూడా రబ్బర్ కాదు రబ్బర్ అంటారేమో, నాకు రెండింటికి నిజంగా చాలా కన్ఫ్యూజన్ అండి, రబ్బరా లబ్బరా రబ్బరా రబ్బరా అని. సో బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టద్దు. సో ఇంక ఇక్కడైతే అల్లుకున్నాను చూసారు కదా, నా జుట్టు ఇంత వస్తుంది. చివరి వరకు అల్లేసేసి నార్మల్గా ఒక బ్లాక్ రబ్బర్ పెట్టేస్తాను. తర్వాత పైకి మళ్ళీ చేసి ఒక పెద్ద రబ్బర్ కానీ లేదా ఒక ఫ్లక్కర్ కానీ పెట్టేస్తాను అనమాట. ఇంకంటే చాలా చిరాగ్గా ఉంటుందండి. పీచులు వచ్చినా సరే ఎంత వస్తే అంత అల్లేస్తాను. పీచులు పీచుల కింద ఉన్నా మనం మడతపెట్టి రబ్బర్ పెట్టేస్తాం కాబట్టి కవర్ అయిపోతుంది, పైకి ఫ్లక్కర్ పెట్టేద్దాంలే అనేసి అలా పెడితే కొంచెం చివర్లు కూడా పాడవకుండా ఉంటుంది కదా. సో అలాగా అయితే ఆయిల్ పెట్టినప్పుడు ఇలాగే వేసుకుంటా, లేదా తలస్నానం చేసినప్పుడు మాత్రం హెయిర్ వదిలేస్తాను, లేదా పైకి పెట్టి ఫ్లక్కర్ పెట్టేస్తాను అనమాట. మెడ మీదకు ఉంటుంది కదండి జుట్టు, కొంచెం చిరాగ్గా ఉంటుంది, అప్పుడే చల్లగా గాలేస్తుంది. కాసేపు అయితే అలా నిల్చున్నాను అనమాట అమ్మయ్య అని. ఇంకా ఆ తర్వాత స్నానం అది చేసేసి ఫ్రెష్ అయ్యి ఇంకా మా వారు వచ్చాక కూరకు అదే కూరగాయలకి అయితే వెళ్ళామండి. సో బాబుని అయితే వాళ్ళ అమ్మమ్మ దగ్గర వదిలిపెట్టాము. ఇంక ఇక్కడైతే అరటికాయలు అయితే తీసుకుంటున్నాను. అరటికాయలు అసలు నేను జనరల్గా అసలు తినేదాన్నే కాదు, కానీ బాబుకి లంచ్ బాక్స్లోకి ఫ్రై అది చేసి పెడదామనేసి ఇరవై రూపాయలకి అయితే ఇక్కడ మాకు నాలుగు అరటికాయలు ఇచ్చారండి. అలాగే ఈ చిన్న మామిడికాయ పది రూపాయలు, పెద్దదైతే పదిహేను రూపాయలు అన్నాడు. సరే కదా అని ఒక చిన్న మామిడికాయ తీసుకున్నా. యూస్ చేసుకోండి అంటే చింతపండు ప్లేస్లో మ్యాక్సిమం మామిడికాయలు యూస్ చేసుకోవడానికి ట్రై చేయండి. నేనైతే అలాగే చేస్తానండి. చింతపండు కాస్ట్ కూడా చాలా ఎక్కువనే ఉంటుంది కదా. ఈ మామిడికాయలు కానీ వాక్కాయలు కానీ ఉసిరికాయలు కానీ ఇలాంటివి మనము పప్పులో పప్పు చారులో అలా మనం వేసేసుకుంటే సరిపోతుంది. అంటే పర్టికులర్గా పులుసుల్లో వేయలేం కానీ పప్పుల్లో వేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా ఆ తర్వాత కొన్ని కూరగాయలు తీసుకున్నాము. ఇంక ఇక్కడ బత్తాయికాయలు చాలా మంది పట్టుకెళ్తుంటే సరే ఏంటో అంతమంది పట్టుకెళ్తున్నారని అయితే వెళ్ళామన్నమాట. నార్మల్గా మేము లూజ్ తీసుకుంటూ ఉంటాము. ఇది వచ్చేసి బస్తా టూ ఫిఫ్టీ రూపీస్ చెప్తున్నారు, ఎయిటీ ఉంటాయంట, ఎనభై కాయలు, చాలా చిన్న కాయలు అనమాట. సో అక్కడ చూస్తున్నాము తీసుకుందామా లేదా అనేసి చూస్తున్నాం అనమాట. మేము ఇద్దరమే కదండి, మళ్ళీ వేస్ట్ అయిపోతాయి కదా, సో అందువల్ల చూస్తున్నాం ఫైనల్గా. సో అది సో ఇంతే. ఇంకా ఆ తర్వాత ఇంక వేరే ఫ్రూట్స్ తీసుకోవడానికి అవ్వదు, ఇంకా అది తీసుకుంటే ఇంక వేరే తీసుకోలేము అనుకుంటున్నాం. ఇంక మొత్తానికి అయితే తీసుకొచ్చాము. ఇంకా ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ బాబు అయితే చూసారా, ఇంకా వాడిని అయితే హోంవర్క్ అయితే రాపిస్తూ ఉన్నాను అనమాట. వాడికి హోంవర్క్ అనేది రాపియడానికి పెద్ద టాస్క్ అండి బాబు, టూ అవర్స్ టైం అయితే పట్టింది. చూసారా అక్కడ రాంగ్ రాసేసి నేను ఎక్కడ చూస్తానా అని చెప్పి స్కేల్ పెట్టి కప్పెట్టేస్తాను, మీకు వీడియోలో చూపిస్తానేమో అని వీడియో ఆన్ చేస్తాను రా, నువ్వు కరెక్ట్గా రాలేదంటే మీ ఫ్రెండ్స్ షేమ్ అంటారని చెప్పాను అనమాట. కరెక్ట్గా రాస్తా కరెక్ట్గా రాస్తా అని చెప్పి ఇప్పుడు వాళ్ళు దగ్గర పెట్టుకొని రాయరా అని చెప్తున్నాను అనమాట. అలా అలా సాకు చెప్పి రాపిస్తున్నా వాడి చేత. ఇక్కడ రుద్దు పక్కన రాయి అని చెప్తున్నాను. సేమ్ అంటే రుద్దమనే ఇచ్చారు మిస్ గారు. రుద్దిన తర్వాత ఆ బుక్లో రాయమని చెప్పారు పెన్సిల్తో. నేను రుద్దిచ్చిన తర్వాత స్లేట్ పెన్సిల్తోనే స్లోగా పక్కన రాయి నానా అని చెప్పి నేర్పిస్తున్నాను అనమాట. డైరెక్ట్గా వాడిని బుక్లో రాయమంటే రాయలేడండి, మన వాడు కొంచెం స్లో కాబట్టి.
ఇక్కడ రాపిస్తున్నా. రాయడంలో కొంచెం స్లోనే అండి వీడు, చాలా బద్ధకం అనమాట. చదవడం అయితే చదివేస్తాడు కానీ రాయలేడు. ఈవెన్ నేను కూడా అంతేనండి, బాగా చదివేదాన్ని కానీ నాకు రాయడం అంటే చెడ్డ చిరాకు. నా రైటింగ్ కూడా పెద్దగా బాగుండేది కాదు. సేమ్ అదే పోలికలు వస్తాయేమో అని నాకు ఇప్పటి నుంచే భయం అనమాట. రైటింగ్ వల్ల నేను చాలా మార్కులు కోల్పోయేదాన్ని. చదవడం బాగా చదివేదాన్ని, సబ్జెక్ట్ బాగా ఉండేది. సో అది రాకూడదు అనేసి నేను ముందు నుంచే కొంచెం ప్రాక్టీస్ చేపిస్తూ ఉంటున్నాను. ఇంక ఇక్కడైతే మొత్తానికి నేను రాసే వరకు తుడుపుతూనే ఉన్నా, చెరుపుతూనే ఉన్నా. అరే నువ్వు ఎప్పుడు రాస్తావో అప్పటి వరకు నేను చెరుపుతూనే ఉంటాను రా, నువ్వు ఎన్నిసార్లు రాస్తావో రాయి అని చెప్తూ ఉంటే ఫైనల్గా చెరపగా చెరపగా కరెక్ట్గా అయితే రాసేసాడండి. ఇంకా రాసిన తర్వాత అయితే బుక్లో అయితే రాపిచ్చేసాము.
బ్లాగ్ ఇంక వాడు హోంవర్క్ అంతా అయ్యేసరికి నాకు అక్కడ టైం వచ్చేసి సెవెన్ అయితే అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడు నైట్ స్నానం అది చేసేసి ఫ్రెష్ అయ్యి ఇంకేమైనా తినేసి పడుకోవడమే. చూసారా అప్పుడప్పుడే వెలుతురు అయితే వస్తుంది. సిక్స్ థర్టీ ఆర్ సెవెన్ అయింది అవుతూ ఉందనమాట టైము. అదే సెవెన్ అవుతుంది కనిపిస్తుంది కదా మీకు, సెవెన్ అయితే అవుతూ ఉందన్నమాట అండి. సో అదనమాట. ఇంక ఇప్పుడు ఆ తర్వాత నైట్ అనేది తినేసి ఫ్రెష్ అయ్యేసి బాబుని ఇంక నిద్రపించడమే. మళ్ళీ పొద్దున్నే లెగిసి ఆయన స్కూల్కి అనేది వెళ్ళాలి కదా, సో అందువల్ల ఇంకా కొంచెం ఎర్లీగా పడుకోబెట్టేస్తే పొద్దున్నే వాడిని లేపడానికి బాగుంటుంది. ఇంకా మనము లేసి క్యారేజ్లు అవి కట్టాలి కదా. సో ఇలా ఉంటుంది అనమాట నా రొటీన్. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.